హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. స్వామివారికి నేను సమర్పించుకున్న శంకుచక్రాలు, కిరీటం గురించి వివరాలు షేర్ చేయక మా దగ్గరలో ఉన్న గుళ్ళో కూడా మేము ఇవ్వాలనుకుంటున్నాము అని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారు. ఫుల్ డీటెయిల్స్తో వీడియో షేర్ చేయాలి అని అనుకున్నాను, అందుకే కొంచెం లేట్ అయ్యింది, దయచేసి క్షమించాలి. ఇకపోతే కొందరైతే మరొకలా కామెంట్ పెట్టారు, ఏంటంటే పేదవాళ్ళకి అన్నం పెట్టొచ్చు కదా, ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు కదా, ఇలాగా విగ్రహాలు అవి కొంటే ఏమొస్తుంది అని చెప్పేసి. అదేంటో తెలీదు, మనం షాపింగ్ మాల్కి వెళ్ళామనుకోండి ఐదు వందల రూపాయలు చాలా తక్కువ అనిపిస్తుంది, అదే గుళ్ళో యాభై రూపాయలు చాలా ఎక్కువ అనిపిస్తుంది. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అలవాట్లు వాళ్ళవి. సో వాళ్ళు అలా కామెంట్ పెట్టినందుకు నాకేం తప్పు అనిపించలేదు. భగవంతునికి సమర్పించుకున్న వాటిని గర్వంగా చెప్పుకోవచ్చు, కానీ ఒక మనిషికి సహాయం చేసి వాళ్ళు మాకంటే తక్కువలో ఉన్నారు, నేను వాళ్ళకి సహాయం చేశాను అని చెప్పుకోవటం చాలా ఘోరం. సో నాకు అది ఇష్టం లేదు. ఎవరి అలవాట్లు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. ఇకపోతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్న బేగం బజార్లో ఒక షాప్లో తీసుకున్నాను. షాప్ ఫుల్ డీటెయిల్స్ వీడియో ఎండింగ్లో ఉంటుంది, కావాలంటే చెక్ చేయొచ్చు. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నవి ఇవన్నీ కూడా షాప్లో ఐటమ్సే. ఇక్కడ దేవీ దేవత విగ్రహాలకు కిరీటాలు, ఆభరణాలు, జడలు, ముక్కు పుడక దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్, చాలా బాగున్నాయి. ఇక రకరకాల కిరీటాలు చూస్తున్నారు కదా, ఈ కిరీటాలు కూడా ఇలా పొళ్ళుతోనే ఉంటాయి, బంగారంవి, వెండివి, అంటే gold coating, silver coating and stone work, ఇలా మూడు రకాలుగా కూడా ఉంటాయి. అవే కాదు, మెళ్ళో వేసుకున్న పెద్ద పెద్ద హారాలు కూడా ఉంటాయి. మనకి ఒక మూడు ఇంచీల బొమ్మ దగ్గర నుంచి పది అడుగుల బొమ్మ వరకు, పెద్ద పెద్ద బొమ్మల వరకు అన్ని ఆభరణాలు ఇక్కడ మనకు దొరుకుతాయి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద హారమో, దగ్గర పది అడుగుల అమ్మవారికి సరిపోయేటట్టు ఉంది అది. ఇంక ఇది చూస్తున్నారు కదా, లక్ష్మీ హారం, గరుడ హారం, ముత్యాల హారం, ఇవన్నీ కూడా అమ్మవార్లు అయ్యవార్లకి వేసిన హారాలే కాదు, వాళ్ళ ఆయుధాలు ఉంటాయి కదా, త్రిశూలం, గద, శంకుచక్రాలు, బాణాలు, ఇవి కూడా మనకి ఇందులో మంచి మంచి ఐటమ్స్, క్వాలిటీ ఐటమ్స్ దొరుకుతాయి. అయితే విగ్రహాలకి తీసుకున్న ఆభరణాలకి మనం తప్పకుండా మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. మిగిలినవి కొంచెం మెడలో వేసేవి నగలు, గాజులు, లేకపోతే వాళ్ళ ఆభరణాలు ఇవి ఉంటాయి కదా, త్రిశూలం, శంకుచక్రాలు, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ తలకు పెట్టే కిరీటానికి మాత్రం కంపల్సరీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఉండాలి. ఇన్ కేసు మనం తీసుకెళ్ళిన మెజర్మెంట్ వాళ్ళ దగ్గర లేదు అంటే సేమ్ మెజర్మెంట్తో మనకు వాళ్ళు ఆర్డర్ చేసి మరీ పంపిస్తారు. ఇలా ఫోన్లో కూడా వాట్సాప్ చేసి వీడియో కాల్ చేసి కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే విగ్రహాలకి కిరీటానికి మాత్రం గుర్తుపెట్టుకోండి, తప్పకుండా కొలత అవసరం. ఇన్ కేసు కొంచెం చిన్నదైనా పెద్దదైనా సరే అయ్యవారికి కిందకి జారిపోవటం కానీ లోపలికి సరిగ్గా ఫిట్ కాకపోవటం కానీ జరుగుతుంది. సో ఆ ఒక్క కేర్ మాత్రం తీసుకోవాలి. ఇక ఇలా హారాలు తీసుకునేటప్పుడైతే విగ్రహం యొక్క షోల్డర్ కొలతను తీసుకోవాలి. మరీ వెడల్పుగా ఉన్న విగ్రహాలకి సన్నగా వేస్తే బాగోదు, సన్నగా ఉన్న విగ్రహాలకి వెడల్పుగా వేసుకుంటే బాగుండదు. సో షోల్డర్ కొలత మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని రకాలైన హారాలు ఉన్నాయో, అన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. ఇక కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి ఇప్పుడు మీరు చూస్తున్న హారాలన్నీ కూడా. ఇక వే- కిరీటాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పచ్చది, ఇదైతే నాకు టూ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఆ, ఇక ఇక్కడ చూస్తున్నారు కదా జడలు, ఇయర్ రింగ్స్ అమ్మవార్లకు అనమాట. ఇవన్నీ ఇయర్ రింగ్స్, పాపిడి చైన్స్, ఇవన్నీ కూడా చాలా ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇక కిరీటాలు కూడా అంతే, సైజు బట్టి కాస్ట్ ఉంటుంది. టూ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు కూడా కాస్ట్ ఉంటుంది. ఈ కాసుల పేరు అయితే టూ థౌజండ్ రూపీస్ చెప్పారు. అండ్ ఇదైతే ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇదైతే చాలా పెద్ద హారం, ఆ ఒక పది అడుగుల విగ్రహం వరకు వేసుకోవచ్చు అనమాట. అంత పెద్ద హారం ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నాగ కిరీటం అయితే నాకు ఎంత నచ్చేసిందో, నాగమ్మ తల్లి కిరీటం, ఇది కూడా ఫోర్ థౌజండ్ చెప్పారు. అయితే కిరీటాల్లో రెండు రకాలు ఉంటాయి మనకి. రౌండ్గా చుట్టూ వర్క్ వచ్చేవి కొన్ని అయితే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వర్క్ ఉండి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఇలా కట్టుకునేవి కూడా ఉంటాయి. షాప్ యొక్క ఫుల్ డీటెయిల్స్ వీడియో ఎండింగ్లో ఉంది, ఒకసారి వాచ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేసేయండి.